నారా హమారా - టీడీపీ హమారా లోగో ఆవిష్కరణను మేయర్ అబ్దుల్ అజీజ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మేయర్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ ఈ నెల 28వ తేదీ గుంటూరులో జరుగు బహిరంగ సభకు ముస్లిం మైనారిటీలు అత్యధికంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ముస్లిం మైనారిటీలని హక్కున చేర్చుకోవాలి, వాళ్ళకి పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు మొదలుపెట్టాం, ఇంకా కూడా వాళ్ళకి మనం చేయాలి, చాలా చేయాల్సింది ఉంది. దానికోసం 28వ తేదీ 2 గంటలకి గుంటూరులో నారా హమారా అనే ఒక పెద్ద బహిరంగ సభ నిర్వహించి ఇప్పుడు ఏ అయితే సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నామో వాటిని అన్నింటినీ కూడా వివరించి ఇంకా కొత్తగా ఏమేం చేయబోతున్నాం అనేవి కూడా వారు ఆ రోజు ప్రకటించనున్నారు. దీంతో ముస్లిం మైనారిటీలు మన తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు బీజేపీతో ఉన్నామనే ఒక బాధతో పోయిన 2014లో కొంతమంది దూరమైనా వాళ్ళందరినీ కూడా 2019లో దగ్గర చేర్చుకొని భారీ మెజారిటీల్లో ఎక్కడెక్కడైతే ముస్లిం సోదరులు ఉన్నారో ఆ నియోజకవర్గాలన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఇప్పుడు చేస్తున్నాయి కాక ఇంకా ఈ 10 నెలల్లో చేయబోయే కార్యక్రమాలు కూడా వారు సమగ్రంగా ఆ రోజు 28వ తేదీ 2 గంటలకు జరిగే బహిరంగ సభలో వివరిస్తారు. ఇది చాలా సంతోషించదగిన పరిణామం.
ఈ నారా హమారా - టీడీపీ హమారా ఈ కార్యక్రమం రేపు 28 ఆగస్టు జరుగుతుండే ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మన రూరల్ నియోజకవర్గం నుంచి, నగరం నుంచి, అలాగనే మన జిల్లా నుంచి కానీ అన్ని రాష్ట్రాల కన్నా, అన్ని జిల్లాల కన్నా మన జిల్లా నుంచి ఎక్కువ పోయేటట్టు మనం అందరం కృషి చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఈ ముస్లిమ్స్ని ఓటు బ్యాంక్గా వాడుకోవడమే. ఈ యొక్క ముస్లిమ్స్ యొక్క అభ్యున్నతి కోసం, వాళ్ళ యొక్క విద్య కోసం, ఉపాధి కోసం, సంక్షేమ పథకాల కోసం ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మైనార్టీల యొక్క కార్యక్రమం పెట్టడం, ఇది రాష్ట్రంలో మొట్టమొదటిసారి యొక్క ఇంత పెద్ద ఎత్తున మైనార్టీస్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిమ్స్ అందరినీ పిలిపించి వాళ్ళ యొక్క మనసులో ఉండే వాళ్ళ ఆవేదన ఏంటి, వాళ్ళకి కావాల్సిన ఏం సంక్షేమ పథకాలు ఇస్తే వాళ్ళ జీవితాల్లో మెరుగు వస్తుంది అనేది స్వయాన ముఖ్యమంత్రి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి కావాల్సిన అన్ని సంక్షేమ పథకాలు జీవితాల్లో మార్పు రావడం కోసం ప్రతి క్షణం కానీ మైనార్టీల కోసం కృషి చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు పెట్టడం, మేమందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నగరంలో ఈ యొక్క జిల్లాలో ఉండే ప్రజలందరికీ కానీ ఆ యొక్క కార్యక్రమానికి వచ్చేసి ముస్లిమ్స్ అందరినీ దిగ్విజయం చేయాలని కానీ కోరుకుంటున్నాం.